ఏం చేయాలరా నువ్వు ఇప్పుడు నడిపితే వెళ్ళాలా కన్నయ్య? అది ఇది మందేనా? ఆ?
నికుంజ్కి క్రేన్లన్నా ట్రాక్టర్లన్నా చాలా ఇష్టం. ఇంకా వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేదాకా ఆ ట్రాక్టర్ మీద ఎక్కి ఆడుతూనే ఉన్నాడు. ఇంకా బాబుని ఎత్తుకొని వెళ్తున్నాడు కదా, తను శ్రీను అన్నయ్య కొడుకు అనమాట. సో ఇంట్లోకి తీసుకుని వెళ్తున్నాడు వాడిని. ఇంకా అన్నం కూడా తినలేదు. మేము వచ్చినప్పటికి ఆల్మోస్ట్ 2 అలా అయింది. ఇంకా లోపలికి వెళ్ళేటప్పటికి అంతా సెట్ చేశారనమాట. ఇంకా వాళ్ళ నాన్నకి చెప్తున్నాడు, నాన్న నేను ట్రాక్టర్ ఎక్కాను, ఆ ట్రాక్టర్ మనదే అని వాళ్ళ నాన్నకి చెప్పాడు అనమాట. ఇంకా కొంచెం సేపు ఆగి అన్నం తిన్నాక ఆడుకుంటున్నాడు.
నోట్లో పెట్టు,
తిను తిను,
ముద్దు పెట్టు నీకు బాబుకి. అదిగో
నాకుతుంది.
అది ముక్కు నోట్లో పెట్టు.
అనుమను తినువే అను.
ఇదిగో అమ్మ దూడ, బుజ్జి దూడ. ఇదిగో వదులు, వదిలేసి బుజ్జి దూడ. అది ఎట్లాను?
వాడికి భయం లేదా?
ఇదిగో డాడీ దా, ఇదిగో ముద్దు పెట్టించుకో. ముద్దు పెట్టిద్దా? రా ఇట్రా.
రాదంట, పెట్టదంట.
బుజ్జిది ఇదిగో పెట్టింది కదా.
కవ్వు నాతో ఉండంట. దాని చెవులో చేపట్టకూడదు. యాక్. బాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తున్నా? షాప్కి ఏం వేసుకొని వెళ్తున్నావు? నేను వెళ్ళనులే, నువ్వు వెళ్ళు. ఏమెక్కావు నువ్వు? బాగుందా? ట్రాక్టర్ అది బండి కాదా? అది ట్రాక్టరే, అది క్రేనే. ఏది? ఇదా? పొగ వస్తుంది అందులోంచి.
ఇంకా ఈవినింగ్ అయ్యింది. పెద్దనాన్న వెళ్ళి పొలంకి వెళ్ళి ఈ గేదెలకి మేత కోసుకొని వచ్చారనమాట. ప్రతిరోజు ఈవినింగ్ ఈ షెడ్ అంతా కడుగుతారంట. కడిగి గేదెలకు కూడా ఇలా కడిగేసి నీట్గా వాటిని అప్పుడే పాలు పితకడం స్టార్ట్ చేస్తారంట.
రీసెంట్గా అన్నయ్య ఎక్స్పైర్ అయ్యారనమాట. ఆయన ఉంటే కొంచెం తోడుగా ఉండేది. ఆయన ఎక్స్పైర్ అవడంతో ఇంకా పూర్తిగా ఈ బరువు బాధ్యతలు అనేవి ఇంక ఈ పెద్దవాళ్ళకే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ పెద్దనాన్న చూడండి, మొత్తం ఈ కోసుకొచ్చిన మేత అంతా గేదెలకి వేస్తున్నారు అనమాట. ఆయన చేతికి వాచ్ ఉంది. నేను ఏంటి పెద్దనాన్న అస్సలు తీరు, స్నానం చేసినప్పుడు కూడా తీరా అంటే, నాకు చాలా సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయిందమ్మా, ఇప్పుడంటే మీరు ఫోన్లు వాటిలో చూసుకుంటారు కదా, నేను చాలా చిన్న వయసు అప్పటి నుంచి ఇలా వాచ్లో చూసుకునే అలవాటు. సో ఎప్పుడన్నా తెల్లవారుజామున అది లేచినప్పుడు చూసుకోవడానికి అది నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా చేతికుంటే ఇలా కంటిన్యూస్గా వాడినా కూడా ఒక సంవత్సరం రోజులు వస్తుందంట ఆయనకి ఈ వాచ్ అనేది. మళ్ళీ దాని రేట్ ఎంతో కాదు, ఒక 150 రూపాయలు అంతే అని నాకు చెప్తున్నారు. ఇంకా అలా అక్కడ షెడ్ అరేంజ్ చేసుకున్నారనమాట. అలానే ఒక రూమ్ అంతా ఇలా గ్రైండర్స్, ఒక పిండి మరలాగా పెట్టుకున్నారు. ఎవరన్నా పిండి రుబ్బించుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి రుబ్బుతారనమాట ఇక్కడ. అలానే ఇంకొక రూమ్ మొత్తం కూడా కిరాణా సరుకులు, కూల్ డ్రింక్స్, ఒక చిన్న షాప్లా సెట్ చేసుకున్నారు. సో అన్నయ్య లేనప్పటి నుంచి వీళ్ళకి బయటికి వెళ్ళి పని చేసుకొని బయట చేసుకునే ఓపిక తగ్గిపోతుంది కదా పెద్దవాళ్ళకి. సో ఇంట్లోనే ఇలా సెటప్ చేసుకున్నారు. ఇంకా పితికిన పాలు ఈవినింగ్ ఇలా ఇంటి దగ్గర అమ్ముతారనమాట. కన్నయ్యకి సేమియా అంటే ఇష్టమని పెద్దమ్మ ఒక 2 లీటర్స్ పాలు పక్కన పెట్టి ఒక్క చుక్క కూడా నీళ్లు కలపకుండా అమ్ముతున్నారనమాట పాలు. అంత క్వాలిటీ పాలు మనకు దొరకవు కదా. సో ఆ పాలు పెట్టి సేమియా చేస్తే అదేంటో ఆ రోజు అస్సలు తినలేదు వాడు. ఇంక ఈవినింగ్ అయ్యాక ఇంక ఇక్కడ కూర్చొని కొంచెం సేపు కబుర్లు చెప్పుకున్నాం. ఇలా జరిగిందనమాట బుర్రిపాలెం మొత్తం. ఇంక ఇక్కడ పెద్దనాన్నకి పని అంతా అయ్యాక ఇప్పుడు రిలాక్సేషన్ టైం. ఆయన చూడండి కూర్చొని ఉన్నారు. ఇలా బయట కూర్చొని అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంది. ఇంకా కన్నయ్యను వాళ్ళ డాడీ ఫుల్గా ఆడుకుంటున్నారు.
మమ్మీ డాగు, బుజ్జి డాగు, వాన పడుతుంది, వాన పడుతుంది.
హే, గుండు తడపకు, గుండు తడపు.
ఇంకా వాళ్ళ నాన్నతో బాగా ఆడుకుంటున్నాడు నిక్కు బాబు. ఇంకా వాడికి టాయిలెట్ వస్తుందంటే అదే చెప్తున్నాడు, డాడీ చుచ్చొస్తుందని. ఇక్కడ పెద్దమ్మ చూడండి మా కోసం గారెలు వేస్తున్నారనమాట. ఏంటి పెద్దమ్మ ఇలా వేస్తున్నావు అని అడిగితే, నాకు ఇలాగే అలవాటమ్మా, ఇలానే ఈజీగా కూడా అనిపిస్తుంది నాకు, మీరు కవర్లు అవి చేతిలో పెట్టుకొని వేస్తారు, నాకు అలా రాదు, దానికి తోడు నాకు కాళ్ళు నొప్పులు, నేను నించోలేను, అందుకని ఇలా కూర్చొని వేస్తేనే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ మేనల్లుడి కోసం అలానే మనవడి కోసం పాయసం గారెలు చేస్తున్నారనమాట. ఇంక చెప్తూ ఉన్నారనమాట, ఎందుకు ఇదంతా వీడియో తీస్తున్నా అంటే యూట్యూబ్లో పెడతాను అంటే నవ్వుతున్నారు. సో ఇలా జరిగింది బుర్రిపాలెంలో మా స్టే. ఫైనల్లీ గారెలు పాయసం విత్ పల్లీ చట్నీ అండ్ ఫ్రెష్గా చేసిన జున్ను కూడా. Thanks for watching.